Hi friends welcome to our channel friends all new Bajaj CT one ten X ఎవరైతే జీవితంలో కంపల్సరీ బైక్ అనేది నీడ్గా భావిస్తూ ఉంటారు చూడండి అలాగే తమ లైఫ్ స్టైల్లో బైక్ ఉంటేనేరా ఒక రూపాయి సంపాదించగలను అనుకునే వాళ్ళకి భరోసా ఇస్తూ బజాజ్ కంపెనీ నుంచి ఆఫర్ చేసినటువంటి ఒక intensive bike all new Bajaj CT one ten X గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు లాస్ట్ వరకు చూడండి ఈ బైక్ ఎంత మైలేజ్ ఆఫర్ చేస్తుంది ఎంత ఆన్ రోడ్ ప్రైస్కి ట్వంటీ ట్వంటీ ఫోర్లో అవైలబుల్గా ఉంది ఎవరికి బాగా సూట్ అవుతుందనే దాని గురించే మాట్లాడబోతున్నాను సో ప్లీజ్ గైస్ లైక్ చేయండి మన వీడియోని అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఈరోజు మన ఛానల్ని ఇలాంటి ఆల్ న్యూ వెరీ న్యూ కంటెంట్ని మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను కాబట్టి so please like and subscribe so ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లుగా కొన్ని టెరైన్ ప్లేసెస్లో రాళ్ళు రప్పలతో కూడినటువంటి ఏరియాల్లో జీవనం కొనసాగిస్తూ చిరు వ్యాపారస్తులు బైక్ మీద కొంత వెయిట్ వేసుకొని తిరుగుతూ ఉండే వాళ్ళ కోసం డెడికేటెడ్గా తయారు చేయబడినటువంటి off road one ten CC bike అన్నమాట మీరు చూడొచ్చు వీల్స్ కావచ్చు అలాగే ఫ్రంట్ సస్పెన్షన్ కావచ్చు హెడ్ ల్యాంప్ ముందున్నటువంటి గ్రిల్ కావచ్చు ఇవన్నీ కూడా బాగా ఇబ్బందుల్లో తిరిగేటువంటి బైక్స్కి ఇవ్వాల్సినటువంటి ఇచ్చారనమాట అలాగే ఇంజిన్ కాగా మనకు కనిపిస్తున్నటువంటి క్రాష్ గార్డ్ కూడా చాలా వెడల్పుగా ఉంది సో మీరు దీన్ని బట్టి గమనించవచ్చు ఎలాంటి టెరైన్ ప్లేసెస్లో దీన్ని తిప్పుతారో హిల్ ప్లేసెస్లో వాడతారనేది అలాగే సిటీ కమ్యూట్ చేస్తూ డెలివరీ బాయ్గా వర్క్ చేస్తూ ఖచ్చితంగా డెలివరీ చేస్తేనే నాకు ఒక రూపాయి వస్తుంది అనుకునే వాళ్ళకి కూడా ఈ బైక్ చక్కగా ఉపయోగపడుతుంది మీరు బ్యాక్ సైడ్ని ఎక్కువ వెయిట్ పెట్టుకొని వెళ్ళటానికి చక్కగా అయితే మాత్రం దీన్ని ఎర్గనామిక్స్ అయితే మాత్రం డిజైన్ చేశారనమాట బజాజ్ కంపెనీ వాళ్ళు ముందుగా ఈ powerful one ten CC engine గురించి మాట్లాడుకున్నట్లయితే టెక్నికల్గా one fifteen point four nine CC engine అయితే కలిగి ఉంది మనకి ఎయిట్ పాయింట్ సిక్స్ పిఎస్ పవర్ని అలాగే నైన్ పాయింట్ ఎయిట్ ఎన్ఎం టార్క్ని ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట కిక్ రాడ్ తోటి ఆఫర్ చేస్తున్నారు single cylinder four stroke fuel injection system కలిగినటువంటి ఎయిర్ కూల్డ్ ఇంజిన్ అనమాట సో చక్కగా ఉంటుంది మంచి పవర్ అయితే రిలీజ్ చేస్తుంది కాబట్టి మీరు టెరైన్ ప్లేసెస్లో హిల్ ప్లేసెస్లో దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు సో ఇక హెడ్ ల్యాంప్ సెక్షన్లో మీరు గమనించినట్లయితే ఒక వైడ్ హెడ్ ల్యాంప్ అయితే హాలోజన్ బల్బ్ సెటప్ తోటి ఆ పైన మనకి ఎల్ఈడి డిఆర్ఎల్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి అలాగే మనకి గ్రిల్స్ అయితే ఆఫర్ చేశారు ఎలాంటి ప్యానిక్ పొజిషన్లో మనకి ఫ్రంట్ ఉన్నటువంటి గ్లాస్ పగలకుండా ఇక ఫ్రంట్లో మనకి వన్ ట్వంటీ మిల్లీమీటర్ల ట్రావెల్ కలిగినటువంటి టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే కనిపిస్తూ ఉంది అలాగే మనకి రబ్బర్ నాబ్స్ అయితే వీటికైతే ప్రొటెక్షన్గా అందిస్తున్నారు అనమాట ఎందుకంటే బాగా రఫ్ రోడ్స్లో తిరుగుతుంది డస్టీ ఏరియాస్లో ఎక్కువ యూస్ చేస్తారన్న ఉద్దేశంతో సస్పెన్షన్ పాడవకుండా ఇదైతే ఆఫర్ చేస్తున్నారు one thirty mm drum brake అయితే ఫ్రంట్లో ఉంది రిఫ్లెక్టర్స్ కనిపిస్తూ ఉన్నాయి ఫైవ్ స్పోక్ అలాయ్ వీల్ అన్నమాట సెవెంటీన్ ఇంచ్ టైరు మీకు ర- టైర్ కూడా చాలా అంటే చాలా గ్రిప్పీగా ఉందన్నమాట సో మీకు మంచి కండిషన్లో కూడా మీకు ఎక్కడ రోడ్ గ్రిప్ మిస్ అవ్వకుండా ఆఫర్ చేస్తున్నారు కాంబీ బ్రేక్ సిస్టమ్ తోటి అయితే వస్తుంది బ్యాక్ సైడ్ బ్రేక్ ఒక లివర్ కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి బ్యాక్ సైడ్ బ్రేక్ నొక్కితే ఫ్రంట్ బ్రేక్ కూడా ఒక థర్టీ పర్సెంట్ అప్లై అవుతుంది కాబట్టి బ్రేకింగ్ డిస్టెన్స్ కూడా మీకు తగ్గే ఛాన్స్ అయితే ఉందన్నమాట ఇక మీకు కన్సోల్ విషయానికి వస్తే మీటర్ కన్సోల్ అయితే ఆఫర్ చేస్తున్నారు మీకు లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి స్పీడోమీటర్ ట్రిప్ మీటర్ అయితే కనిపిస్తున్నాయి అలాగే రైట్ సైడ్ వచ్చేసరికి ఫ్యూల్ ఇండికేటర్ అయితే కనిపిస్తున్నాయి హెవీగా ఏమి ఆర్భాటాలు అయితే లేవన్నమాట ఇక సింగిల్ పీస్ హ్యాండిల్ బార్ అయితే చూడొచ్చు, చాలా వైడ్గా ఉంది, కంఫర్టబుల్గా పట్టుకొని కాన్ఫిడెంట్గా రైడ్ చేయొచ్చు. అండ్ మనకి ఎవరైతే ఫ్రంట్లో ఎక్కువ లోడ్ వేసుకుని వెళ్తారు చూడండి, వాళ్ళకి హ్యాండిల్ బార్ చక్కగా తిరిగే విధంగా ఒక రాడ్కి రబ్బర్ కోటింగ్ కలిగినటువంటి ఫినిషింగ్ అయితే వీళ్ళు ఆఫర్ చేశారు. చాలా మంచి విషయం. బిల్డ్ క్వాలిటీ అయితే మాత్రం అదిరిపోయిందన్నమాట. ఇటువంటి క్యాపబుల్ కలిగినటువంటి ఇంజిన్ అని చెప్పే విధంగా ఇటువంటి సింబల్ కనిపిస్తూ ఉంది. సో ఫ్రంట్లో లెవెన్ లీటర్స్ ట్యాంక్ని అయితే మీరు చూడొచ్చు. ఇది olive green colour military edition అని చెప్పొచ్చు. మ్యాట్ ఫినిషింగ్లో చాలా బాగుంది. అలాగే థై ప్యాడ్ కూడా మనకి ఇక్కడ ఆఫర్ చేస్తున్నారు. ఇది ట్యాంక్ మీద గీతలు పడకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. అలాగే మనకి చాలా గ్రిప్పీగా ఉంటుందన్నమాట. ఇక మిడిల్ పార్ట్లో వన్ టెన్ ఎక్స్ అని మనకి స్టిక్కరింగ్ అయితే కనిపిస్తూ ఉంది. అలాగే పెయింట్ క్వాలిటీ అదిరిపోయింది, బిల్డ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ సస్పెన్షన్ వచ్చేసరికి మనకి ఇది అడ్జస్టబుల్ సస్పెన్షన్ కాదు, కానీ స్ప్రింగ్ ఇన్ స్ప్రింగ్ హండ్రెడ్ మిల్లీమీటర్ల ట్రావెల్ కలిగినటువంటి సస్పెన్షన్ అన్నమాట. సస్పెన్షన్ అయితే మాత్రం బజాజ్ కంపెనీ నుంచి అస్సలు పేరు పెట్టడానికి అయితే లేదు. అండ్ మనకి ఇక్కడ అర్గనామిక్స్ పరంగా చూసుకున్నట్లయితే మనకి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గ్రాబ్ రైల్ రాడ్కి పైన మనకి ఆ ప్లాస్టిక్ ఫినిషింగ్ అయితే మాత్రం ఆఫర్ చేస్తూ ఉన్నారు. అలాగే మనకి ఎయిట్ టెన్ మిల్లీమీటర్ల సీట్ హైట్ కలిగినటువంటి సీట్ని అయితే మీరు చూడొచ్చు. ఈజీగా ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉండే వాళ్ళ దగ్గర నుంచి సీట్ యాక్సెస్ చేయొచ్చు. ఒక లాంగ్ వైడ్ సీట్ అయితే ఉంది కాబట్టి ఫ్యామిలీకి కూడా చాలా చక్కగా అయితే ఉపయోగపడుతుంది అన్నమాట. అలాగే బ్యాక్ సైడ్ గ్రాబ్ రైల్ ఏదైతే ఉందో దాని మీద కూడా మనకి రబ్బర్ ఫినిషింగ్ అయితే చూడొచ్చు. అండ్ మనకి ఎక్స్టెన్సివ్ ప్యాడ్ అయితే ఉందన్నమాట. దాని మీద మనం బెటర్ వెయిట్ అయితే వేసుకొని ట్రావెల్ చేయొచ్చు అనమాట. అప్ టు ఫిఫ్టీన్ కేజీస్ వరకు వేసుకోవచ్చు. సైడ్ ఇండికేటర్ లైట్స్ అయితే మాత్రం చాలా ఫ్లెక్సీ ఉన్నాయి. సో ఇది మనకి టెరైన్ ప్లేసెస్లో యూస్ చేస్తుంటాం కాబట్టి సో విరిగిపోకుండా ఉండటానికి ఛాన్స్ అయితే ఉంది. బ్యాక్ సైడ్ మనకి టైల్ ల్యాంప్ అయితే హాలోజన్ బల్బ్ సెటప్ తోటి ఆఫర్ చేస్తున్నారు. ఒక పెద్ద రిఫ్లెక్టర్ అయితే బ్యాక్ సైడ్ చూడొచ్చు. అలాగే బ్యాక్ సైడ్ మనకి మంచి రోడ్ గ్రిప్ కలిగినటువంటి టైర్ అయితే చూడొచ్చు. Seventeen inch tyre one thirty mm drum brake తోటి అయితే ఆఫర్ చేస్తున్నారు. ఫైవ్ స్పోక్ అలాయ్ వీల్ తోటే వస్తుందన్నమాట. ఇక back side and front side రెండు టైర్లు కూడా వీళ్ళు ట్యూబ్లెస్ టైర్సే ఆఫర్ చేస్తున్నారు. ప్యానిక్ సిచ్యువేషన్లో మనకి పంచర్ అయిపోయినప్పుడు మన డెస్టినేషన్కి ఈజీగా రీచ్ అవ్వచ్చు అనమాట. తర్వాత పంచర్ వేయించుకోవచ్చు. అండ్ మనకి ఈ లో రోలింగ్ రెసిస్టెంట్ టైర్స్ తోటి బెటర్ మైలేజ్ కూడా మనం పొందొచ్చు. మీరు కనుక forty five to sixty below కనుక దీన్ని డ్రైవ్ చేసినట్లయితే ఆల్మోస్ట్ సెవెంటీ కిలోమీటర్ల మైలేజ్ అయితే ఇది ఈజీగా వస్తుంది. అండ్ మనకి సైలెన్సర్ మీద ఒక చిన్న సిల్వర్ కలర్ ఫినిషింగ్ అయితే మీరు చూడొచ్చు. లుక్ కొంచెం ఎన్హాన్సివ్గా అనిపించే విధంగా ఉంది. ఇక ఈ బైక్ యొక్క ఆన్ రోడ్ ప్రైస్ గురించి మాట్లాడుకుంటే ఎనభై ఐదు వేల రూపాయల ఆన్ రోడ్ ప్రైస్కి ఇది మనకు లభిస్తుంది. ఈ ప్రైస్ రేంజ్లో ఈ బైక్ని మీరు ఖచ్చితంగా కూడా కొనుగోలు చేయొచ్చు. ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. Four speed manual gear box కలిగినటువంటి మనకి గేర్ లివర్స్ అయితే చూడొచ్చు. బ్యాక్ సైడ్కి నాలుగు గేర్లు వేసుకుంటాం. అలాగే మనకి కెటలిస్ట్ కన్వర్టర్ పైన మనకి ఆక్సిజన్ సెన్సార్ అయితే ఆఫర్ చేస్తున్నారు. దీనికి కావాలనుకుంటే మనకి ఫ్యూయల్ని ఆఫ్ చేసుకునేటువంటి సదుపాయం కూడా వీళ్ళైతే అందిస్తున్నారన్నమాట. అది తీసేయలేదు బిఎస్ సిక్స్లో కూడా. ఇది చాలా మంచి విషయం అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇక ఎనభై ఐదు వేల రూపాయల ప్రైస్ రేంజ్లో బిల్డ్ క్వాలిటీ ఓకేనంటే హండ్రెడ్ పర్సెంట్ ఓకే. ఈ ప్రైస్ రేంజ్లో వన్ టెన్ సీసీ సెగ్మెంట్లో one of the best build quality అని చెప్పొచ్చు బజాజ్ కంపెనీ నుంచి సిటీ వన్ టెన్ ఎక్స్. ఇక మనకి చైన్ అయితే సీల్ చేసి ఉంది. అలాగే పిలియన్ ఫుట్ రెస్ట్ కూడా మనం ఇక్కడ చూడొచ్చు అన్నమాట. Friends, one ten C C bike కాబట్టి చైన్ కూడా సీల్ చేసి ఉంది కాబట్టి మెయింటెనెన్స్ కూడా మీకు ఇది పెద్ద ట్రబుల్ అయితే ఇవ్వదన్నమాట. మూడు వేల కిలోమీటర్లకు ఒకసారి ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసి దీనికి ఇవ్వాల్సినటువంటి కొంత ల్యూబ్ ఇస్తే సరిపోతుంది. ఇక ఫైనల్గా ఈ బైక్ ఎవరికి బాగా సూట్ అవుతుందంటే ఎవరైతే టెరైన్ ప్లేసెస్లో, హిల్ ప్లేసెస్లో ఎక్కువగా కూడా తన జీవితాన్ని గడుపుతూ ఉంటూ వ్యాపారం కోసం ఎక్కువగా కూడా తహతహలాడుతుంటారు చూడండి, వాళ్ళకి ఈ బైక్ చాలా బాగుంటుంది. అలాగే డెలివరీ బాయ్స్ కోసం డెడికేటెడ్ బైక్. అలాగే మీరు కనుక ఒక రైతు అయి ఉండి మీ పొలం పనుల్లో సహాయంగా వెహికల్ కావాలని చూస్తున్నట్లయితే Bajaj C T one ten X హ్యాపీగా తీసుకోవచ్చు. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మంచి వీడియో చూసామనుకుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.